To my YouTube channel. So latest news అయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది పాటికి. సో వైకుంఠ ఏకాదశి రోజున టికెట్స్ కన్ఫర్మ్ కాని వాళ్ళకి నిరాశ చాలామంది ఉంటారు భక్తులు. సో అటువంటి వాళ్ళు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. టీటీడీ వాళ్ళు ఒక చక్కటి అవకాశం అయితే ఇచ్చారు. అదే వైకుంఠం ఏకాదశి రోజున స్వామివారిని దర్శించుకోవడం అంటే ఎంతో అదృష్టం చేసుకోవాలి కదా. సో చాలామందికి టికెట్ అయితే కన్ఫర్మ్ కాలేదు. అటువంటి వాళ్ళకి మంచి అవకాశం అయితే టీటీడీ వాళ్ళు మళ్ళీ ఇచ్చారు. సో వైకుంఠం ద్వారా మనం దర్శించుకోవడానికి ఇది మంచి ఆపర్చునిటీ. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. సో మొత్తానికి మార్చి నెల సంబంధించి టికెట్ రిలీజ్ అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి. వైకుంఠం ఏకాదశి టికెట్స్ టికెట్స్ కూడా కన్ఫర్మ్ అయిపోయినాయి. సో మనం వైకుంఠం ఏకాదశి రోజున స్వామివారి దర్శించుకోవడానికి ఒక మంచి ఆపర్చునిటీ అయితే వచ్చింది. అది ఆన్లైన్ కాదు, ఓన్లీ ఆఫ్లైనే. సో ఇది tirupatiలోని కేంద్రాల్లో తొమ్మిది చోట్ల అయితే ఎస్సిడి టోకెన్స్ అయితే రిలీజ్ కాబోతున్నాయి. సో భక్తులందరూ జనవరి ఎనిమిదో తారీఖున ఉదయం ఐదు లోపల మనం వెళ్ళి క్యూ లైన్లో నిలబడితే మనకైతే టోకెన్లు అయితే ఇస్తారు. సో ఆ టోకెన్ ద్వారా స్వామివారు దర్శించుకోవచ్చు. ఇది మంచి అవకాశము. సో దయచేసి భక్తులు దీన్ని ఉపయోగి ఉపయోగిస్తారని అనుకుంటున్నాను. సో మొత్తం తొమ్మిది చోట్ల ఎక్కడంటే tirupatiలోనే, ఎక్కడ లేవు, ఆఫ్ ఆన్లైన్ అనే మాట ఏం లేదు. సో ఆన్లైన్ అంతా అయిపోయింది, ఓన్లీ ఇప్పుడు ఆఫ్లైన్లోనే. సో అది వైకుంఠం ఏకాదశి ఏకాదశి రోజున దర్శించుకోవడానికి ఒక మంచి ఆపర్చునిటీస్. అది తొమ్మిది చోట్ల ఓన్లీ tirupatiలోనే కేంద్రాలు, తొమ్మిది కేంద్రాలు. ఇంకోటి విష్ణుప్రియ జనవరి స్టార్టింగ్ జనవరి ఎనిమిదో తారీఖు వచ్చి టోకెన్స్ ఫర్ జనవరి పది పదకొండు పది పదకొండు పన్నెండు టోకెన్స్ వచ్చి issued at nine location Tirupati and Tirumala. So tirupatiలో tirumalaలో మొత్తం తొమ్మిది లొకేషన్స్ అయితే ఇస్తారు ఓన్లీ tirupatiలోనే. సో ఇది ఎక్కడ అంటే బాలాజీ నగర్ కమ్యూనిటీ హాల్ Tirumalaలో కొండపైన ఇస్తారు. కొండపైన కూడా బాలాజీ నగర్ కమ్యూనిటీ హాల్ Tirumala ఇది. So Bhudevi complex Tirupati, so Vishnu Nivasam complex Tirupati, మైదానం ఇంద్ర మైదానం ఇది ఎక్కడంటే మున్సిపల్ ఆఫీస్ tirupatiలో ఇస్తున్నారు టోకెన్స్ అయితే. జనవరి ఎనిమిదో తారీఖున ఉదయం ఐదు లోపల అయితే ఉండాల్సిందిగా కోరుతున్నాను. సో దీన్ని ఉపయోగించుకుంటారు భక్తులు, ఎందుకంటే చాలామంది స్వామివారిని దర్శించుకోవాలా వైకుంఠం ఏకాదశి రోజున అనుకున్న భక్తులకైతే ఇది మంచి మంచి అవకాశం. దయచేసి మనం బుక్ చేసుకునేటప్పుడు ఆధార్ కార్డ్ తీసుకెళ్ళండి. సో ఆధార్ కార్డ్ చూస్తే వాళ్ళు బుక్ చేస్తారు. సో ఎస్సిడి టోకెన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. దర్శించుకున్న వాళ్ళు అనుకునే వాళ్ళ భక్తులకు మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. సో మొత్తానికి తొమ్మిది చోట్ల tirupati తొమ్మిది చోట్ల అయితే టోకెన్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఆ తొమ్మిది లొకేషన్స్ అయితే నేను ఇప్పుడు చెప్తున్నాను వినండి. బాలాజీ నగర్ కమిటీ హాల్, ఇది Tirumala కొండపైన ఇస్తారు. భూదేవి కాంప్లెక్స్ tirupatiలో ఇస్తారు. విష్ణు నివాసం కాంప్లెక్స్ tirupatiలో, శ్రీనివాసం కాంప్లెక్స్ tirupatiలో, so Ramanaidu high school centre Tirupati, so Ramachandra Pushpakana Tirupati, M R Palli Z P high school Tirupati, Jeevan Kona Jeevan Kona Z P high school Tirupati. So మొత్తం తొమ్మిదిలో ఎనిమిది ఎనిమిది చోట్ల tirupatiలో ఇస్తారు. ఒక్క చోట మాత్రమే Balaji near committee hall Tirumala, ఇది ఒక్క చోట తప్ప మిగతా అన్ని చోట్ల tirupatiలో ఇస్తారు. సో tirupatiలోనే హైయెస్ట్ టోకెన్స్ అయితే రిలీజ్ కాబోతున్నాయి. అది ఓన్లీ ఆఫ్లైనే. సో భక్తులు ఎవరు దర్శించుకోవాలని కోరుకుంటున్నారో వాళ్ళు వెళ్ళేసి లైన్లో నిలబడితే ఆధార్ కార్డు తీసుకెళ్తే సో డబ్ కంపల్సరీగా మీకైతే టికెట్ అయితే దొరుకుతాయి. సో ఇది మంచి అవకాశం అయితే నేను తెలియజేస్తున్నాను. సో భక్తులందరికీ ఇది మంచి అవకాశం. సో నా వీడియో నచ్చితే, హెల్ప్ఫుల్ అయితే నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my video.